భగవానికి, ఉమామహేశ్వర భగవానికి.
మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం నుంచి మన చందంపేట గ్రామ శివాలయం నుండి గిరి ప్రదక్షిణం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఏడున్నరకు అనుకున్నాము, కాకపోతే ఒక ఐదు నిమిషాలు లేట్గా స్టార్ట్ చేస్తున్నాము. ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. మన గ్రామంలో ఉన్నటువంటి అన్ని దేవతలను దర్శించుకొని మళ్ళీ శివాలయంకి రావడంలో ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఏందనంటే అన్ని గుళ్ళకు పోతాము, కనీసము ఈ ఒక్కరోజైనా అన్ని గుళ్ళను దర్శించుకోవాలి. ఇంటి పక్క గుడి కూడా ఒక్కొక్కసారి మనం పోవడం అనేది జరగదు. ఇది ఉద్దేశం ఏంటంటే మన గ్రామంలోని అన్ని దేవతలను ఒక్కసారైనా దర్శించుకోవాలి జీవితంలో ఒక్క ఏడాదిలో అని చెప్పని వచ్చేసాము. ప్రతి సంవత్సరం కూడా వచ్చే శివరాత్రి నాడు కూడా శివరాత్రి తెల్లవారు లేదు మర్నాడు ఖచ్చితంగా ఏడున్నరకు స్టార్ట్ అవుతుంది. ఎంతమంది వచ్చినా రాకపోయినా ఐదుగురున్నర స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమంలో మొదటిసారి కాబట్టి తక్కువ మంది వచ్చి మేము అనుకుంటున్నాము. నెక్స్ట్ టైం నుంచి ఎక్కువగా వచ్చి భగవంతుని సేవలో పాల్గొని భగవంతుని అనుగ్రహాన్ని పొంది వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ సంపదలను పెంచుకొని మన గ్రామ అభివృద్ధికి అందరూ పాల్గొని ఇవి కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
జై బోలో ఉమామహేశ్వర భగవానికి.
దేవాలయం నుండి గిరి ప్రదక్షిణ అంటే గ్రామ దేవతలను దర్శించుకోవడం అనేది దీని సంకల్పం కలిసిన మా సోదరుడు నాగరాజు మరియు మన దూర్బల కాశీనాథ్ శర్మ మా బావగారు, తర్వాత సర్పంచ్ గారు అయిన నాయని ప్రవీణ్ కు నేను ఎందుకంటే నేను మెదక్కెళ్ళి ఇవాళ కంపల్సరీ రావాలి చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చిన వీళ్ళ పుణ్యంతో నేను ఈ రోజు గ్రామ దేవతను దర్శించుకోవడము నా జన్మ ధన్యమైందని వీళ్లకు భావిస్తున్నాను. తర్వాత వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత చెప్పుతున్నాను.
జై బోలో ఉమామహేశ్వర భగవాన్.
శంకరంపేట మండలం చందంపేట గ్రామంలో మహాశివరాత్రి ఇరవై రెండవ ఉమామహేశ్వర స్వామి ఇరవై రెండవ వార్షికోత్సవంలో భాగంగా శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం చందంపేట గ్రామంలోని అన్ని దేవాలయాలు గిరి ప్రదక్షిణ కార్యక్రమం గ్రామ ప్రజలందరం గ్రామ ప్రజలందరి సహకారంతో ఈరోజు తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణలో గ్రామ దేవతల ప్రదక్షిణలో పాల్గొని విజయవంతం చేయగలరని, సనాతన ధర్మాన్ని కాపాడాలని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే గ్రామానికి కూడా మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.
గ్రామదేవత ప్రదక్షిణ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. గత మూడు రోజుల నుంచి మన ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆరంభమైనవి. ఈరోజు ముఖ్యంగా మన ఉమామహేశ్వర స్వామి దేవాలయం నుండి గిరి ప్రదక్షిణ అంటే అన్ని దేవతలను కలుపుకొని మనం ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఇది ప్రారంభోత్సవం. ఎందుకంటే సర్వే జనా సుఖినో భవంతు, మనం అందరం కూడా క్షేమంగా ఉండాలని, మన పిల్లలు, మన దేశము, భారతదేశం అంతా క్షేమంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆరంభం చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ విధిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని మనవి చేస్తున్నాము. ఇది అయిన తర్వాత వెంబడే పూర్ణాహుతి ఉంటుంది. తర్వాత సోమనాథ్ దగ్గర నుంచి తెచ్చిన పవిత్ర పంచమి రుద్రాక్షను మీకు అందరూ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం మనం చేద్దాం. జై బోలో ఉమామహేశ్వర భగవానికి, భోలా శంకర భగవానికి, పవన సుత హనుమానికి.